మూలన పడ్డారా? ఎక్కడికెళ్ళారు? అమ్మగారు! ఛీ, కబోర్డ్లు ఎదుగుతున్నాయేంటి? అయ్యగారు!
ఓసిదీనమ్మమ్మోయ్.
అమ్మగారు! ఎడుపోయారు వీళ్ళు? ఏయ్, ఎవరు నువ్వు?
నువ్వెవరు?
ఈ ఇంటి పని మనిషిని.
అచ్చా, నేను ఈ ఇంటి ఓనర్ని.
అమ్మగారు మీరా? బాగున్నారా? మంచినీళ్ళు తీసుకురమ్మంటారా? పోనీ మజ్జిగ తీసుకురమ్మంటారా? చల్లగుంటది.
ఓవరాక్షన్ చేయకే. ఇలా చేసేనా ఈ ఇంట్లో వాళ్ళని బుట్లో పడేశావు?
నేను బుట్టలో చార్సీలు ఎక్కడ?
<laughs> ఇంటి ఓనర్ ఇక్కడ.
అవును కదా. అమ్మగారు, నాకు డౌటు, ఈ ఇంట్లో రెంటుకుండే మా అమ్మగారు అయ్యగారు ఏమయ్యారు?
ఇల్లు రెంటుకి దిగినప్పుడు అడ్వాన్స్ ఇవ్వమన్నా ఇవ్వలా, రెంటు పెంచుతానన్నా ఒప్పుకోలా, ఇల్లు నీట్గా ఉంచమన్నా ఉంచలా, ఫోన్స్ ఎత్తలేదు, మెసేజెస్కి రిప్లై లేదు. అందుకే బాగా ఆలోచించా, రాత్రికి రాత్రే ఇల్లు ఖాళీ చేయించా. ఇప్పుడు నెక్స్ట్ టెనెంట్స్ కోసం వెయిటింగ్.
అంతేగా, ఇంటి ఓనర్తో పెట్టుకుంటే ఎవరి పనైనా అంతేగా. కానీ ఇప్పుడు నా పరిస్థితి ఏంటి మేడం? ఈ ఇంటినే నమ్ముకొని ఈఎంఐలు ప్లాన్ చేసుకున్నా. గవర్నమెంట్ అర్ధాంతరంగా 2000 నోట్లు వదిలేసినట్టు నన్ను ఇలా వదిలేస్తే నా పరిస్థితి ఏమైపోను, నా గతి ఏమైపోను? మీరే పెద్ద మనసు చేసుకుని నాకేదైనా దారి చూపిస్తే.
ఓఎస్, తలుపు తీసుకుని బయటికెళ్ళు, అదే దారి.
అమ్మగారు, దారి చూపించమంటే బయటికి పొమ్మంటారేంటండి?
నువ్వే కదే బయటికెళ్ళడానికి దారడిగావు.
దారి చూపించమంది నా బతుక్కి, బయటకు కాదు. ఎండిపోయిన ప్లేట్ని విమ్మేసి కడిగినట్టు నాకు కూడా.
ఇప్పుడు ఏంటి, నిన్ను కూడా బట్టల్లా ఫీలై బండకేసి బాధనా?
కాదమ్మగారు, స్ట్రీట్ లైట్ లేని నా స్ట్రీట్కి ఓ టార్చ్ లైట్ ఏమని అడుగుతున్నా.
ఇల్లు రెంట్కివ్వమంటే ఇస్తాగాని ఇప్పుడు నీ బతుక్కి నేనెక్కడే వెలుగునిచ్చేది? ఏంటో.
Excuse me.
ఎవరు?
ఎవరు?
గీ ఇల్లు రెంటుకుందని వచ్చినం.
ఆ ఇల్లు ఈస్ట్ ఫేసింగు, వెస్ట్లో dining table, double bedroom flat, వెనకాల స్టోర్ రూమ్ ఉంది. ఎండాకాలంలో ఒకసారి నీళ్ళొస్తాయి, వాటర్ ట్యాంకర్లే వాడుకోవాలి. రెంట్ 15,000, 2 నెలలు అడ్వాన్స్ ఇవ్వాలి. ఓకే కదా?
బాగుంది కదా? అయితే ఒక మంచి రోజు చూసి దిగుతా మేడం.
చస్ నోర్మి ఎస్. ఇల్లు రెంట్కివ్వడానికి అదెవరు, దిగడానికి మీరెవరు?
అంటే ఆవిడ ఓనర్ అయినప్పుడు మేం టెనెంట్స్ అవుతాం కదా.
ఆవిడ ఓనర్ అయితే మరి నేనెవరు?
అయ్యో, మీ ఇంత పరిచయం లేదు మేడం.
ఎన్నిసార్లు ఎంతమందికని చెప్పాలి, I'm the owner of this house.
ఓనరా?
ఆ!
మళ్ళీ గామెవరు?
అది ఇంటి పని మనిషి.
నమస్తే.
అయ్యో సారీ అండి, చూసుకోవాలి కదా రామ్.
ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా రెడీ జక్కలు మాట్లాడుతుంటాను.
సరే సర్లే, ఇంటి రెంటేమో 15,000.
ఆల్రెడీ చెప్పేశాను అమ్మగారు.
సమ్మర్లో వాటర్ ఇష్యూస్ ఉంటాయి.
అది కూడా చెప్పేశాను అమ్మగారు.
అన్నీ నువ్వు చెప్తే మరి నేనెందుకే?
అమ్మగారు మీరెవరు?
ఆ! ఎవరు?
ఈ ఇంటికి రెంట్ తీసుకునేవారు, సాక్షాత్తు ఓనరు.
సరే సర్లే. సరే, అద్దె టైంకివ్వాలి, ఇల్లు నీట్గా ఉంచాలి, సరేనా?
ఓకేనండి.
అమ్మగారు నా గురించి కూడా కొద్దిగా.
ఈవిడ పేరు చారుశీల, ఈ ఇంటి పని మనిషి. సెట్ అయితే మీరు కూడా పెట్టుకోండి.
అంటే అది
ఏ ఊకోరామ్, ఉట్టిగా మాట్లాడి చెడగొట్టకు. ఇంటితో పాటు పనిమనిషి కూడా దొరికింది. ఇల్లు మంచి టైం చూసుకొని దిగుతామండి. Thank you.
ఉంటానండి.
మంచిది మంచిది మంచిది.
టాటా బాగా చెప్పావు. ఇంటికొచ్చినప్పుడు చెప్పులు బయటిప్పి లోపలికి రావాలి. వెళ్ళిపో, స్పీడ్గా వెళ్ళిపో. దారి చూపియాలంట దారి.